హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నాకైతే ఈరోజు ఒక కేక్ ఆర్డర్ అయితే ఉంది, దానికోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు అసలు ఆర్డర్ ఉన్న రోజు నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది నాలాగే ఎప్పుడో ఒకసారి కేక్ ఆర్డర్స్ వస్తుంటాయి. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ చేసుకుంటారు కదా. అసలు నేను ఎలా చేసుకుంటాను, అలాగే perfect half kg cake చేయాలంటే ఎలా చేయాలనేసి ఈ మధ్య అయితే కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి కదా, అవి కూడా నేను క్లియర్ చేస్తూ అస మీకు ఈ వీడియో అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నాకు ఆర్డర్ ఉన్న రోజు ముందు తెలిసిందనుకోండి, అర్జెంట్ కా కేక్స్ అయితే ఇంక నార్మల్గా హడావిడిగానే ఉంటుంది. ముందు తెలిసిందనుకోండి, పిల్లల్ని స్కూల్కి పంపివ్వగానే మనం ఏం చేస్తాం, ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తాం కదా. నేను స్కూల్ పంపించిన వెంటనే వచ్చేసి కొంచెం హాట్ వాటర్ తాగేశాక కేక్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. స్పాంజ్ బేకింగ్కి పెట్టేశాక ఆ తర్వాత నా వర్క్ స్టార్ట్ చేస్తాను. అటు స్పాంజ్ బేక్ అవుతూ ఉంటుంది, ఇటువైపు నా వర్క్ కూడా అయిపోతుంది కదా అన్నట్టుగా. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, ఆ బాక్స్లో నేను జెల్ కలర్స్, అలాగే నేను యూస్ చేసే స్ప్రింకిల్స్, ఎసెన్స్ అవన్నీ ఆ బాక్స్లో పెట్టుకుంటాను. అసలు ఆ రోజు ఏ కేక్ చేస్తున్నాను, దానికి ఏ ఏ థింగ్స్ అవసరం అవుతాయి అనేది ముందు తీసి పెట్టుకుంటాను అనమాట. నో ఇప్పుడు ఈ బాక్స్లో అయితే నేను నోజిల్స్ అలాగే ట్యాగ్స్ పెట్టుకుంటాను. ఈ చిన్న బాక్స్ ఒకటి ఉంది కదా నా చేతిలో, ఇప్పుడు పక్కన పెట్టేశాను అది. ఆ తర్వాత ఆ కేక్కి సైజుకి తగ్గట్టు కేక్ టిన్ తీసి పెట్టుకుంటాను. తర్వాత మనం యూస్ చేసే స్పాచులా, అలాగే ఆయిలింగ్ బ్రష్, స్పాంజింగ్ బ్రష్ ఒకటి ఉంటుంది కదా అది, కేక్ బోర్డు, స్క్రాపర్స్, అలాగే ఒక కేక్ డెకరేషన్ అయితే అనుకొని ఉంటాం కదా, ఆర్డర్ మనకు ముందు రోజు తెలిస్తే ఈ డిజైన్ అయితే వేద్దాం అనేసి, దానికి సంబంధించిన థింగ్స్ అన్నీ ఇలాగా ఒకటేసారి తీసి పెట్టుకుంటాం. మెజరింగ్ కప్స్, మిక్సింగ్ బౌల్స్ ఇవన్నీ నేను ఒక బాక్స్లో పెట్టుకుంటాను, మీకు చూపిస్తాను రండి. అలాగే మీరు స్క్రాచ్తో చేస్తున్నా, లేకపోతే ప్రీమిక్స్తో చేస్తున్నా, లేకపోతే ఎగ్తో చేస్తున్నా, ముందు మీరు ఏవైతే యూస్ చేయాలనుకుంటున్నారో ఆ థింగ్స్ అన్నీ ఇంగ్రీడియంట్స్తో సహా తీసి పెట్టుకోండి. బేకింగ్ అనేది చాలా కామ్ మైండ్తో చేయాలి. ఒకదాని ప్లేస్లో ఒకటి వేసామనుకోండి పాడైపోద్ది. వేయాల్సిన దానికంటే మెజర్మెంట్ కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కూడా మనకి ఆ రెసిపీ అనేది పాడైపోద్ది. ఇలాగ నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసి పెట్టాక నేనంటే వీడియో షూట్ చేస్తాను కాబట్టి ట్రైపాడ్ కూడా సెట్ చేసుకుంటాను. అంటే ఎంతవరకు కనిపించాలి, ఏ యాంగిల్లో పెట్టుకోవాలనేది అదంతా చూసుకొని ఫోన్ పెట్టి ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని ట్రైపాడ్ కూడా సెట్ చేసి పెట్టుకుంటాను. వీడియో తీసే పని లేకపోతే కేక్ పని కొంచెం ఈజీ అనిపిస్తుంది, కానీ కొద్దిగా వీడియో తీసే పని అయితే కేక్ కొంచెం హార్డ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మన వర్క్ మనం చేసుకుంటూ పో పోవడానికి అవ్వదు కదా, కెమెరా కూడా సెట్ చేసుకుంటూ ఉండాలి. మనం వీడియో తీయాలంటే మనం చూపించాలి కాబట్టి నీట్గా దానికి తగ్గట్టుగా కూడా కెమెరా సెట్ చేసుకోవాలి. ముందు నేను స్క్రాపర్స్ అవన్నీ చెప్పాను కదా, అవన్నీ చూసారు కదా, అక్కడ ఒక ట్రే ఉంది కదా, ఆ ట్రేలో పెట్టుకుంటాను. ఈ బాక్స్ ఉంది కదా, మేము ఆర్మీ కాబట్టి ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కాబట్టి ఈ బాక్స్లో ఒక బాక్స్లోనే నా బేకింగ్ థింగ్స్ అన్నీ ఉంటాయి అనమాట. నాకు ఎంతవరకు కావాలో అంతవరకు లిమిటెడ్గా తెచ్చుకుంటా. కావాలంటే నెలకు ఒకసారి పోయి లేకపోతే రెండు వారాలకు ఒకసారి పోయి తెచ్చుకుంటాను, ఇలా లిమిటెడ్గా తెచ్చిపెట్టుకుంటా. అలా ఇంగ్రీడియంట్స్ అవన్నీ తీసి పెట్టాక నాకు దగ్గర అయితే అవ్వని లేదు, మీకు తెలుసు కదా, నేనైతే దాంట్లోనే బేక్ చేస్తాను. రెండు బర్తన్స్ అయితే ఉంటాయి నా దగ్గర. Nine inch eight inch cake టిన్కి ఒకటి యూస్ చేస్తాను, చిన్న వాటికైతే ఆ పైన ఉంది కదా అది యూస్ చేస్తాను అనమాట. ఇది ఎటు కిచెన్ చిన్నగా ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తీస్తాం కాబట్టి నేను అలా పైకి పెట్టేసుకొని తర్వాత కావాల్సినప్పుడు మా వారు ఉంటే మా వారితో తీస్తాను, లేకపోతే నేనే స్టూల్ వేసుకొని తీస్తాను అనమాట. ఇప్పుడు ప్రీ హీట్కి అయితే పెట్టేస్తున్నాను. ప్రీ హీట్కి ఎలా పెడతాం మనం, ఏదైనా మన దగ్గర ఉన్న బర్తన్ తీసుకొని, అంటే ఇలా ఫ్లాట్గా ఉన్న తీసుకొని అందులో ఇలాంటి స్టాండ్ ఏదైనా, నాకు ఇది కుక్కర్లో వచ్చింది ఆ స్టాండ్ కానీ, లేకపోతే స్టీల్ది ఏదైనా ఉంటుంది కదా, మనం అన్నం వండాక అవన్నీ తీసి ఒక దాని మీద పెడతాం చూడండి, స్టీల్వి స్టాండ్ అవి కానీ ఏదో ఒకటి స్టాండ్ లాగా మనం పెట్టుకొని పైన ఇలా మూత పెట్టేసుకోవచ్చు. చక్కగా ఉప్పు కానీ ఇసుక కానీ ఇలాంటివి ఏవి వేయాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అవన్నీ తీసి పెట్టుకుంటాం కాబట్టి నేనైతే ఇక్కడ half kg cake చేస్తున్నాను. నేను కొంచెం ఎక్స్ట్రా ఇస్తాను, six hundred six fifty grams అలాగా చేసుకుంటాను అనమాట. మీకు మెజర్మెంట్ చెప్తూ నేను చేస్తాను. మామూలుగా అయితే మనం half kg cake చేయాలంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్ ప్రీమిక్స్ అయితే సరిపోతుంది. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటాను, ఎందుకంటే నేను పైన కొంచెం డోమ్ షేప్ వస్తుంది కదా అది తీసేస్తాను. నేను క్రీమ్ అనేది తక్కువ యూస్ చేస్తాను, స్పాంజ్ ఎక్కువ పెట్టుకుంటాను కాబట్టి. మీరు మామూలుగా క్రీమ్ ఎంత యూస్ చేస్తారు, స్పాంజ్ కూడా అంతే యూస్ చేస్తారనుకుంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్ అయితే ప్రీమిక్స్ సరిపోతుంది. ఇది ఎగ్లెస్ అనమాట ఈ ప్రీమిక్స్. ఇదైతే ట్రోపలెట్ ప్రీమిక్స్. మీది క్రస్ట్ అండ్ క్రమ్ కానీ, ప్రిల్స్బెర్రీ కానీ, అలాగే ప్రిన్స్టైన్ కానీ, ట్రోపలెట్ కానీ, గుడ్ రిచ్ కానీ ఇవేవైనా బాగుంటాయి. ఈ నేమ్స్ నేను చెప్పాను చూడండి, ఈ ప్రీమిక్స్ అన్నీ బాగుంటుంది. అలాగే చిరాగ్ కూడా నేను ఏదైతే విప్పింగ్ క్రీమ్ యూస్ చేస్తానో దాని బ్రాండ్ ప్రీమిక్స్ కూడా వచ్చింది ఇప్పుడు, అది కూడా మీరు చక్కగా యూస్ చేయొచ్చు. అలాగే ప్రీమిక్స్ యూస్ చేసేటప్పుడు మనం వాటర్ అనేది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది ఉండదు, మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలాగా హ్యాండ్ మిక్సర్ ఉంటుంది కదా దాంతో మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసినా లమ్స్ వచ్చేస్తాయి, అందుకని పైగా బ్యాటర్ లూజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి కాస్త కాస్తగా అనేది వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే బ్యాటర్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఏ స్పాంజ్ అయినా మెయిన్ అయితే ఇదే. మనం వన్ కప్ ప్రీమిక్స్ తీసుకుంటే one teaspoon, one and half cup తీసుకుంటే one and half teaspoon అయితే వెజిటేబుల్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఇందులో ఎలాంటి స్మెల్ ఉండకూడదు, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేయొచ్చు. ఇలా రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది కదా అలాగే. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఎసెన్స్ అనమాట. నేను స్ట్రాంగ్గా ఉండే ఎసెన్స్ యూస్ చేస్తాను. నేను ఇక్కడ కొనుక్కుంటాను కలకత్తాలో న్యూ మార్కెట్లో, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. సో త్రీ ఫోర్ డ్రాప్స్ వేసినా సరిపోతుంది. మీరు వాడే ఎసెన్స్ అంత స్ట్రాంగ్ ఫ్లేవర్ లేదనుకోండి, మీరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మీ ఎసెన్స్ని బట్టి one teaspoon half teaspoon అనేది అడ్జస్ట్ చేసుకోండి half kg cake కోసం. అలాగే ఇక్కడ నేను స్ట్రాబెర్రీ కేక్ అయితే రెడీ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఎవరికైతే ఈ కేక్ ఇవ్వబోతున్నానో వాళ్ళకి స్ట్రాబెర్రీ అంటే స్పాంజ్ పింక్గా ఉండాలి, పైన డెక్ డిజైన్ అనేది పింక్గా ఉండాలి, పైనాపిల్ అయితే ఎల్లోగా ఉండాలి అలా అనుకునే వాళ్ళు అనమాట. మనకి తెలిసిపోతుంది కదా మనం ఇవి తీసుకునేటప్పుడు, మన ఆర్డర్స్ తీసుకునేటప్పుడు ముందు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం. సో అందుకని ఇక్కడైతే పింక్ జెల్ కలర్ యాడ్ చేశాను. మీరు ఇక్కడ లిక్విడ్ కలర్ అయినా యాడ్ చేయొచ్చు. కొంచెం లైట్గా ఉందని ఇంకో డ్రాప్ అయితే నేను జెల్ కలర్ అయితే యూస్ చేశాను. నేను మ్యాజిక్ జెల్ కలర్స్ అని వస్తాయి కదా, అది అయితే యూస్ చేస్తాను అనమాట. ఈ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేయండి. మన అదే మనకి ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టి వాడచ్చు. ఇది కంపల్సరీ అని అయితే లేదు. చూసారు కదా, సేమ్ ఇంతేనండి. మనం ఎసెన్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. స్ట్రాబెర్రీ అయితే స్ట్రాబెర్రీ, పైనాపిల్ అయితే పై పైనాపిల్, బ్లూబెర్రీ అయితే బ్లూబెర్రీ.
మ్యాంగో ఫ్లేవరు, ఆరెంజ్ ఫ్లేవర్స్, ఇలా ఎన్ని ఫ్లేవర్స్ అయినా మనకు అన్ని ఫ్లేవర్స్ ఎసెన్స్ అయితే దొరుకుతాయి. దాన్ని బట్టి మన స్పాంజ్ అనేది తయారవుతుంది. బేసిక్ వెనిలా ప్రీమిక్స్ తీసుకొని మీరు దాంతో రెడ్ వెల్వెట్ చేయొచ్చు, అలాగే చాక్లెట్ చేయొచ్చు, బ్లాక్ ఫారెస్ట్ చేయొచ్చు, వైట్ ఫారెస్ట్ చేయొచ్చు. నేను మన మన ఛానల్ అన్ని వీడియోస్లో నేను చూపించాను. అంటే ఈ బేసిక్ ప్రీమిక్స్తో ఎలా చేసుకోవాలనేది, ఇంట్లో కూడా ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా నేను చూపించాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, లింక్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. చూసారు కదా కన్సిస్టెన్సీ, ఒకసారి స్పాచులాతో మిక్స్ చేసుకున్నాక అలాగే రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచ్ టిన్ తీసుకున్నాను. నేను ఈ పింక్ బ్రష్ ఉంది కదా, అది స్పాంజింగ్కి, ఈ గ్రీన్ బ్రష్ వచ్చేసరికి ఆయిలింగ్కి యూస్ చేస్తాను. మనం ఆయిలింగ్కి యూస్ చేసే బ్రష్ ఆయిలింగ్కే యూస్ చేయాలి. ఎంతైనా ఆయిల్లో పెడతాం కాబట్టి మనం ఎంత నీట్గా వాష్ చేసినా కొంచెం ఆయిల్ స్మెల్ మనకు ఐడియా ఉంటుంది కదా అనేది వస్తుంది అనమాట. మీరు ఆయిల్ బ్రష్ యూస్ చేశాక చక్కగా వేడి నీళ్ళలో పెట్టేసి మంచిగా సోప్తో కడిగేసి, అదే విమ్ కానీ దేనితో వాష్ చేసేసి ఎండబెట్టేసి మళ్ళీ మీరు స్టోర్ చేసేసుకోండి. నేనైతే ఇది కుక్కర్లో ఉండే టిన్ అనమాట. ఇది నేనైతే సిక్స్ ఇంచ్ది కొనలేదు, అదే యూస్ చేస్తున్నాను. కరెక్ట్గా నాకు ఇది సిక్స్ ఇంచ్ అయితే ఉంటుంది. మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే ఎలాంటిదైనా సరే ఇలాంటి ఫ్లాట్ బేస్ ఉన్నది తీసుకుంటే స్టీల్దైనా అల్యూమినియం అయినా చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా చక్కగా ఆయిల్తో గ్రీస్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇలాగా మొత్తం పోర్ చేసేసి ఆ కేక్ టిన్ని మంచిగా ట్యాప్ చేయాలి. దానిలో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి. ఈలోపు మనం ఇదంతా రెడీ చేసుకున్నప్పుడు చక్కగా ప్రీ హీట్ కూడా అయిపోయింది. నేను ముందు చూయించాను కదా ప్రీ హీట్ పెట్టుకోవడం, సిమ్లో పెట్టే పెట్టుకోండి. తర్వాత మన కేక్ టిన్ని ఇందులో పెట్టేశాక ఒక thirty to twenty five minutes to thirty five మినిట్స్లో అయిపోతుంది. మన గ్యాస్ ఫ్లేమ్ని పట్టేసి సిమ్లో పెట్టేసి మీరు చేసుకోండి. మీడియం హై ఇలా ఏమీ చెప్పను, ఎందుకంటే ఒక్కోసారి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు సిమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టిన. నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేస్తాను. ఒకవేళ టూత్ పిక్ క్లీన్గా వచ్చింది అనుకోండి తీసేస్తాను, లేకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను. అది బేక్ అయ్యేలోపు ఈలోపు మనం ఏవైతే ఇక్కడ థింగ్స్ యూస్ చేసాం కదా అవన్నీ తీసేసి వాష్ చేసి పెట్టేస్తాను వెంటనే. మనం ఏదైనా సరే చేసే వర్క్ అయ్యేటప్పుడు దాన్ని ఈజీగా చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి అక్కడ పేరబెట్టుకొని మళ్ళీ వాష్ చేసుకోవాలంటే కష్టం. పైగా మన టేబుల్ మళ్ళీ మనకి యూజ్ అవుతుంది కదా నెక్స్ట్ ఇవన్నీ వర్క్ చేయాలి కాబట్టి. సో కాబట్టి ఆ టేబుల్ అనేది ఎప్పటికప్పుడు అవసరం లేనివి అంటే యూజ్ చేసేసినవన్నీ తీసేయండి. తర్వాత ఈరోజు ఉన్న డిజైన్ ప్రకారం అయితే హార్ట్స్ వస్తాయి. నేనేమనుకున్నా అంటే ఫౌండెంట్తో హార్ట్ చేద్దాం అనుకున్నాను. నేను హార్ట్వి, స్టార్వి, ఫ్లంగస్ అవి కటింగ్ ఉంటాయి కదా, మన స్ప్రింగ్ వస్తాయి తో పాటు వస్తాయి కదా, అవి తీసుకున్నాను. కానీ నాకు హార్ట్వి నేను అప్పుడు షాప్లోనే మర్చిపోయినా, ఓన్లీ స్టార్వే తెచ్చుకున్నాను. ఇంకా హార్ట్వి వచ్చినప్పుడల్లా నా దగ్గర ఇలాంటి చాక్లెట్ మోల్డ్ ఉంది సిలికాన్ది. సో అందులో పెట్టేసి నేను ఆ చిన్న చిన్న సైజ్ ఆ సైజులో కావాలనుకుంటే నేను అలాగా రెడీ చేసుకుంటాను. జస్ట్ ఏం లేదు, మనం దగ్గర వైట్ ఫౌండెంట్ ఉంటుంది కదా, జెల్ కలర్ మరి ఎక్కువ కలిపారనుకోండి అది అవ్వ ఫామ్ అవ్వదు మనకి, మెల్ట్ అయిపోతుంది ఫౌండెంట్ కూడా, అంటే చేతికి అంటేస్తుంది అనమాట. లిమిటెడ్ క్వాంటిటీలోనే కలపాలి మనం వాటిని కూడా, ఆ కలర్ని కూడా. అలాగా చిన్న చిన్న హార్ట్స్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను డ్రై అవ్వడానికి. ఈలోపు చక్కగా మన స్పాంజ్ కూడా రెడీ అయిపోయింది. ఇలాగా నాకు టూ వర్క్స్ అయిపోతూ ఉండాలి కుదిరితే, ఒక వర్క్ మీద నేను పెట్టుకోలేను నాకు, ఎందుకంటే మార్నింగ్ టైమే నాకు ఒక టూ అవర్స్ ఉంటుంది. దాంట్లో నా వీడియోస్ కానీ లేకపోతే నా కేక్ వర్క్స్ కానీ అవన్నీ చేసుకోవాలి. తర్వాత నాకు పిల్లలు వచ్చేస్తారు, పిల్లలు ఉంటే ప్రతి ఇంట్లో తెలిసిందే కదండి ఇంకా. అందుకని నేను చాలా ఫాస్ట్గా చేసుకుంటాను, ఫైవ్ మినిట్స్ కూడా నేను టైం వేస్ట్ చేసుకోను అనమాట.
నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే ఈ స్టీల్ బౌల్ ఉంది కదా, ఇది చూడండి ఒక సైజ్ అయితే ఉంది. half kg cake అయితే ఇది నాకు కరెక్ట్గా సరిపోతుంది. వన్ కేజీకి అయితే క్రీమ్ ఇందులో సరిపోదు, హాఫ్ కేజీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం కేక్ విప్పింగ్కి అయితే స్టీల్ కానీ లేకపోతే గ్లాస్ కానీ, ఇందాక మనం మిక్సింగ్ బౌల్ యూస్ చేసాం కదా ప్లాస్టిక్, అదైనా యూస్ చేయొచ్చు. కానీ అల్యూమినియం అయితే యూస్ చేయకూడదు. అల్యూమినియం అంటే మనకు తెలుసు కదా, ఈ కేక్ టిన్స్ ఇవన్నీ యూస్ చేస్తాం చూడండి, అలాంటివి మన ఇంట్లో ఉంట ఉండనే ఉంటాయి బర్తన్లు, వాటి మాత్రం యూస్ చేయకూడదు విప్పింగ్ క్రీమ్ విప్ చేయడానికి. నేను ఈ బౌల్ని అలాగే మనం మిషన్లో పెడతాం కదా బ్లేడ్స్, ఆ బ్లేడ్స్ని ఈ బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను మార్నింగ్ టైంలో అయితే ఈ వర్క్ చేసుకునేటప్పుడు అప్పటి వరకు నేను ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ అయితే నేను ఫ్రాస్టింగ్ చేస్తాను కదా, అప్పుడు తీస్తాను. అలా చక్కగా కూల్ అయిపోతుంది బౌలు అలాగే బ్లేడ్స్. దీనివల్ల ఏంటంటే మనం క్రీమ్ విప్ చేసేటప్పుడు మెల్ట్ అవ్వదన్నమాట, క్రీము చక్కగా మంచిగా స్టిఫ్గా అయిపోతుంది అనమాట. ఈ బ్లేడ్స్ ఉన్నాయి కదా మనం మిషన్లో పెడతాం ఈ బ్లేడ్స్. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి ఇదే మషిన్ వాడుతున్నా, హవెల్స్ది. ఇక్కడ చూసారు కదా, ఇదే వాడుతున్నాను అనమాట. ఈ బీటర్ అయితే త్రీ హండ్రెడ్ వాట్స్. మనం యూస్ చేసే బీటర్ అనేది త్రీ హండ్రెడ్ వాట్స్ లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. మీరు బ్రాండెడ్ బీటర్ తీసుకున్నది one eighty watts, two fifty watts, two hundred watts అంటే వేస్ట్ అనమాట. ఇప్పుడు వండర్ షెఫ్ది వన్ ఎయిటీ వాట్స్ది, వండర్ షెఫ్ అనేది మన అందరికీ తెలిసింది, టూ హండ్రెడ్ వాట్స్ది ఉంటుంది. అలా అని మీరు తీసుకున్నారనుకోండి అది త్వరగా వేస్ట్ అయిపోద్ది, క్రీమ్ సరిగా విప్ అవుతుంది, తీసుకున్న వేస్ట్ అనమాట. ఈ బ్లేడ్స్ ఇవన్నీ కూడా అప్పటి నుంచి బాగానే ఉన్నాయి, త్రీ ఇయర్స్ నుంచి. ఇప్పుడు నీకు మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ చూసారా త్రీ హండ్రెడ్ వాట్స్ అని ఉంది ఇక్కడ, ఇక్కడ చూసారు కదా అలాగ ఉంటుంది అనమాట. Three hundred watts, three fifty watts అంటే అస్సలు ఐడియా లేని వాళ్ళకి బీటర్ గురించి అందుకని మీకు చూపిస్తాను వాట్స్ ఎలా చెక్ చేసుకోవాలి ఎక్కడ ఉంటుందని. అలాగే మనం ఈ పెట్టుంటుంది కదా ఆ కార్టూన్లో కూడా, ఆ మషిన్ పెట్టుండే కార్టూన్లో కూడా ఉంటుంది. నేను అప్పుడు తీసుకున్నప్పుడు టూ థౌజండ్ అలా అమెజాన్లో తీసుకున్నాను. తర్వాత ఫ్లిప్కార్ట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీకి కూడా అలా పెట్టేశారు. ఇలాగ అప్ అండ్ డౌన్ అయితే అవుతూ ఉంటాయి అనమాట ప్రైస్. ఆన్లైన్లోనే తీసుకున్నాను, చక్కగా ఇప్పటివరకు ఏమీ ప్రాబ్లం రాలేదు. కా ఆ తర్వాత నేను చేసే పని, విప్పింగ్ క్రీమ్ మనం అయితే ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, అది ఫ్రోజన్ ఫామ్లో ఉంటుంది. మనం విప్ చేయడానికి ఇలా అయితే యూస్ చేయం కదా, కింద అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇవైతే మొత్తం బర్ఫ్ కట్టిపోయి ఉన్నాయి, ఈ బర్ఫ్లో నుంచి ఇది తీయాలి. నేను యూజ్ చేశాక ఇలాగ టేప్ వేసేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. అంతకుముందు ఒక డబ్బాలో పెట్టేసేదాన్ని, ఒక ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి పెట్టేసేదాన్ని. అప్పుడు ఇప్పుడు ఫ్రీక్వెంట్గా తొందరగానే ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాగే ఉంచేసి పైన నుంచి టేప్ వేసుకుంటాను అనమాట, అది ఓపెన్ అవ్వకుండా అలాగా పెట్టేస్తాను. కాకపోతే పైన అంతా బర్ఫ్ కట్టేసింది, మనం ఆ బటన్ ప్రెస్ చేస్తే కొంచెం అయితే బర్ఫ్ అనేది మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు తీసేస్తాను. తీసి ఇప్పుడు మనం బౌల్ పెట్టుకున్నాం కదా అక్కడ పక్కన పెట్టేస్తాను నా కింద ఫ్రిడ్జ్లో. ఆ లోపు మనం వర్క్ చేసుకున్నప్పుడు నేను ఆఫ్టర్నూన్ కదా వర్క్ చేసుకునేది, ఆ లోపు అయితే ఫ్రోజన్ ఫామ్లో నుంచి లిక్విడ్ ఫామ్లోకి అయితే వస్తుంది. లిక్విడ్ అంటే మరీ రూమ్ టెంపరేచర్లోకి మాత్రం రాకూడదు, అలాగా చిల్గా ఉండాలన్నమాట. అందుకోసమని ఒకవేళ అర్జెంట్ ఆర్డర్ అనుకోండి, ఆ పైన ఫ్రో తీసేసి అంటే అప్పుడు గట్టిగా ఉంటుంది కాబట్టి రూమ్ రూమ్లో పెట్టేస్తాను నార్మల్గా, అప్పుడు త్వరగా అయితే అది అనేది నార్మల్ అయిపోద్ది. ఇప్పుడు నాకు ఇంకా టైం ఉంది కాబట్టి తీసి పైనలో డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి కింద నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట.
కొత్తగా కేక్ చేసే వాళ్ళకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనది క్రీము చిల్డ్గా ఉండాలి మనం విప్ చేసే టైంకి. ఫ్రోజన్ ఫామ్లో అంటే ఐస్ అనేది ఉండకూడదు అనమాట. ఇప్పుడు నా వర్క్ అన్నీ అయిపోయినాయి, పిల్లలకు భోజనాలు అవన్నీ పెట్టేశాక ఇప్పుడైతే నేను ఫ్రాస్టింగ్ చేస్తాను. ఇది ఈవినింగ్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు నేను టూ టూ థర్టీ అలా అవుతుందన్నమాట. ఈ లోపైతే క్రీమ్ చక్కగా మెల్ట్ అయిపోయింది. ఒకసారి మొత్తం ఒకసారి షేక్ చేయాలి. చెప్పాను కదా చిల్గా ఉండాలి క్రీమ్ అనేది. ఇప్పుడు మన బౌల్ చిల్గా ఉంది, బ్లేడ్స్ చిల్గా ఉన్నాయి, సో అస్సలు మెల్ట్ అయ్యే ఛాన్సే ఉండదు అనమాట. half kg cake అయితే మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకోవాలి. కానీ నాకు నేను కొంచెం క్రీమ్ తక్కువ యూజ్ చేస్తాను కాబట్టి కొంచెం తగ్గించి తీసుకున్నా. మీరు తీసుకునే పని అయితే వన్ కప్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకోండి. పైగా పైన ఎక్కువ డిజైన్ అలా వచ్చేదంటే మీరు వన్ కప్ కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు పైన ఎక్కువ డిజైన్ అలా ఏం రాదు, చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం తక్కువే తీసుకున్నాను. మీకు ప్రాపర్గా చెప్తున్నాను, మీరు డిజైన్ బట్టి ఎలా చూసుకోవాలి ఇదంతా కూడా ఇప్పుడు మీ ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది అనమాట, మనం ఎలా అనేది మేనేజ్ చేసుకోవాలి అనేసి. తర్వాత మనం విప్పింగ్ క్రీమ్ని బీటర్ స్టార్ట్ చేసి ఒకేసారి హైలో అయితే మనం బీట్ చేయకూడదు. ఫస్ట్ వన్లో పెట్టుకొని బీట్ చేసుకోవాలి. మనం ఏదైతే ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాం కదా, లిక్విడ్ ఫామ్లో ఉంది, అది కొంచెం కొంచెం గట్టిగా అయిపోయి అంటే లిక్విడ్ ఫామ్లో నుంచి కొంచెం ఇలాగా ఫామీ కన్సిస్టెన్సీ వచ్చి దానికి డబుల్ అయినప్పుడు కొంచెం స్పీడ్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే ఫైవ్ నెంబర్స్ అయితే ఉన్నాయి కదా స్పీడు. మీ బీటర్లో వన్ టూ త్రీ త్రీనే ఉండొచ్చు, లేకపోతే స్లో మీడియం హై అని ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైవ్ స్పీడ్స్ ఉన్నాయి కాబట్టి మన ఈ విప్పింగ్ క్రీమ్ అనేది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మన స్పీడ్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ రావాలి. ఇలా లైన్స్ లాగా ఫామ్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఒక్కసారిగా హై స్పీడ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా క్రీమ్ అనేది చక్కగా విప్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర హాట్గా ఉంది, మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని అనుకుంటే మీరు కింద ఐస్ బౌల్ పెట్టుకొని, అంటే ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ తీసుకొని ఆ బౌల్ మధ్యలో ఈ బౌల్ పెట్టుకొని మీరైతే చక్కగా విప్ చేసుకోవచ్చు. చూసారు కదా, మన క్రీమ్ అనేది చక్కగా విప్ అయిపోయింది. ఒకసారి మీకు విప్ చేస్తే అర్థమైద్ది, మనం సరిగా స్టిఫ్ పీక్ వచ్చేలాగా విప్ చేసుకోవాలి. ఒకవేళ మెల్టింగ్ కన్సిస్టెన్సీ సరిగా విప్ చేసుకోలేదు అనుకోండి, మెల్ట్ అయిపోయి ఉంటుంది. స్టిఫ్ పీక్ కన్నా ఎక్కువ విప్ చేసాం అనుకోండి, ఓవర్ విప్ అయిపోయి క్రీమ్ అంతా క్రాక్ క్రాక్గా ఉంటుంది. మనం ఫినిషింగ్ అలా చేసినప్పుడు నీట్గా రాదు. ఇలా చూసారా, బౌల్ ఇలా టర్న్ చేసినా అది ఇంచు కూడా జరగకూడదు అనమాట. అంటే కొంచెం కూడా జరగకుండా అలాగే ఉండాలి. అప్పుడు మనం చక్కగా మన క్రీమ్ అనేది బీట్ అయినట్టు అనమాట. ఒక్కొక్కసారి స్పాచులాతో ఇలాగా మొత్తం ఈవెన్ చేసుకొని ఒక ప్లేట్ పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసేయండి. డీ ఫ్రిడ్జ్లో కాదు, కిందే పెట్టేసేయండి. అలాగే నేను ఇక్కడైతే half kg cake కోసం వన్ ఫోర్త్ కప్ వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ అయితే యాడ్ చేశాను. నేను కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను, అందుకని ఆల్రెడీ నేను వేసేసాను, అందుకని మీకు చూపిస్తున్నాను. వన్ ఫోర్త్ కప్ వాటర్ అలాగే one tablespoon sugar powder తీసుకొని చక్కగా ఇలాగ మిక్స్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ వాటర్ కూడా కూల్ అవుతుంది కాబట్టి కేక్ అనేది త్వరగా సెట్ అవుతుంది అనమాట. మీరు ముందైనా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఈ కూల్గా అయిపోతాయి వాటర్ కాబట్టి. నేను అది వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు ఇప్పుడు స్ట్రాబెర్రీ క్రష్ అలాగే నేను చాకో చిప్స్ యూస్తాను యూస్ చేస్తాను ఎవ్రీ కేక్లో. సో చాకో చిప్స్ కూడా తీసి పెట్టేసి కేక్ టిన్లో నుంచి కేక్ స్పాంజ్ అయితే ఇలా బయట తీసేసాను అనమాట. మనం కేక్ టిన్లోంచి కేక్ స్పాంజ్ బయటికి తీసేటప్పుడు తెలుసు కదా, ఫస్ట్ స్పాచులాతో సైడ్స్ అన్నిటిని ఎడ్జెస్ అన్నిటిని సపరేట్ చేయాలి. ఆ తర్వాత తీసాక మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ కట్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు సిక్స్ ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేసాం కాబట్టి మనం టూ లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు కొంచెం ట్రై చేయగలుగుతామంటే త్రీ లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక కేక్ బోర్డ్ తీసుకున్నాను. మనం బేకింగ్ రా మెటీరియల్ షాప్కి వెళ్ళి వన్ పౌండ్ కేక్ బే బోర్డ్స్ అంటే మనకి ఇస్తారు హాఫ్ కేజీకి, అవి కరెక్ట్గా సరిపోతాయి. సర్కిల్లో దొరుకుతుంది, ఇలాగ స్క్వైర్లో దొరుకుతుంది. నా దగ్గర రెండు ఉంటాయి, నేను ఎక్కువ స్క్వైరే యూజ్ చేస్తాను. ఒక ఒక బోర్డు తీసుకొని పైన కొంచెం విప్పింగ్ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. మీరు విప్పింగ్ క్రీమ్ కన్నా గనాష్ అప్లై చేసుకుంటే బెటర్ అనమాట. కేక్ అయితే అస్సలు కదలకుండా ఉంటుంది. అంటే కింద ఫస్ట్, ఆ తర్వాత ఒక లేయర్ కేక్ స్పాంజ్ పెట్టుకొని ఇదైతే ఫస్ట్ మిడిల్ లేయర్ని మనం ఫస్ట్ లేయర్లా పెట్టుకోవాలి. షుగర్ వాటర్తో స్పంజింగ్ చేశాక నేను కొంచెం క్రష్ యాడ్ చేస్తున్నాను. ఈ మధ్య ఇలా ఫస్ట్ కేక్లో స్పాంజ్లోనే క్రష్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ క్రష్ యాడ్ చేశాక ఆ తర్వాత మనం ఎంత అయితే క్రీమ్ అప్లై చేయాలనుకుంటున్నామో అంత క్రీమ్ లేయర్ని మనం ఇక్కడ ఫిల్ చేయాలి. నేనైతే కొంచెం క్రీమ్ తీసుకుని దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటాను అనమాట. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఇంక ఇంతకంటే తక్కువ అయితే అవ్వదులేండి. నేను తీసుకునేదే తక్కువ, మీరు ఇంతకంటే తక్కువ అయితే అవ్వదు. కానీ మామూలుగా మనం స్ప్రెడ్ చేసేటప్పుడు కూడా ఈవెన్గానే స్ప్రెడ్ చేయాలన్నమాట. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ క్రీమ్ అలా ఉంటే మనకి కేక్ షేప్ అనేది పోతుందన్నమాట. మన బరువు అంతా కేక్ బరువు అంతా కింద లేయర్ మీదే పడుతుంది కాబట్టి మిడిల్ లేయర్ నీట్గా ఉంటుంది కాబట్టి మనం మిడి మిడిల్ లేయర్ అనేది ఫస్ట్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్పంజింగ్ చేసేటప్పుడు కూడా ఓవర్గా స్పంజ్ చేయకూడదు. ఓవర్గా చేస్తే ఏమవుద్ది, కేక్ నోట్లో పెట్టుకున్నప్పుడు ముద్ద ముద్దగా అయిపోద్ది. అలాగే అలానే లైట్గా స్పంజ్ చేశారనుకో, అదే లైట్గా మీరు వెట్ చేశారనుకోండి, కేక్ అనేది డ్రైగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఇంకా డ్రైనెస్ అంతా విప్పింగ్ క్రీమ్లోదంతా డ్రై అది పీల్చుకొని మాయిశ్చర్ అంతా స్పాంజ్ పీల్చుకొని విప్పింగ్ క్రీమ్ మీద క్రాక్స్ వస్తాయి. మనం కేక్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక వన్ అవర్ టూ అవర్స్కి పైనుంచి క్రాక్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇలా క్రష్ అప్లై చేసి చాక్లెట్ చిప్స్ అయితే వేసాను. చాక్లెట్ చిప్స్ కంపల్సరీ అని కాదు, ఇది ఆప్షనల్. మనం ఏ క్లే ఫ్లేవర్ కేక్ చేస్తున్నా కానీ అన్ని ఫ్లేవర్స్ క్రషెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మాలాస్ క్రషెస్ అన్నీ బాగుంటాయి. చక్కగా మీరు కావాల్సిన ఎసెన్స్ ఆ స్పాంజ్లో వేసేసి మధ్యలో ఫిల్లింగ్ వచ్చేసి ఆ క్రష్ ఫిల్లింగ్ ఇస్తే ఆ ఫ్లేవర్ కేక్ అయితే మనకి రెడీ అవుతుంది. మనం ఏ ఫ్లేవర్లో కావాలనుకుంటే ఆ ఫ్లేవర్లో. ఇప్పుడు బ్లాక్ ఫారెస్ట్ కానీ లేకపోతే దీన్ని ఏమంటారు రెడ్ వెల్వెట్ కానీ వైట్ ఫారెస్ట్ కానీ చిన్న చిన్న చేంజెస్ చేస్తే చక్కగా ఆ కేక్స్ కూడా మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ లేయర్ పెట్టుకున్నాం. అన్నిటికంటే పైన ఉంటుంది కదా టాప్ లేయర్, మనం కట్ చేసినప్పుడు కొంచెం లైట్గా డోమ్ ఉంటుంది, ఆ దాన్ని మిడిల్ లేయర్ లాగా పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ అంతా సేమ్ మనం ఫస్ట్ లేయర్లో ఎలా అయితే చేసామో అలాగే. ఆ క్రష్ కూడా మరీ హెవీగా వేసేయకూడదు, ఎందుకంటే పైన లేయర్ పెడితే ఆ క్రష్ వల్ల ఆ లేయర్ అనేది దాన్ని ఏమంటారు జారుతుంది అనమాట, అంటే స్కిప్ స్కిడ్ అవుతుంది అక్కడి నుంచి. అందుకని అలా అని తక్కువ వేయకూడదు, అసలు ఫ్లేవర్ తెలియకుండా అన్నీ మనం ఈవెన్గా వేసుకోవాలి. ఒకటి రెండు కేక్స్ అయితే మీరు ట్రై చేయండి, పాడైపోయినా పర్వాలేదు, మనకి ఏదో ఒకటి ఏం మిస్టేక్ చేస్తున్నామో అనేది అనేది తెలుస్తుంది. మంచిగా వస్తే గుడ్, ప్రాబ్లం లేదు. ఒకవేళ సరిగా రాలేదనుకోండి మనకి ఏ మిస్టేక్ చేసామనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఆ కేక్లో మనం ఆ మిస్టేక్ చేయకుండా ఉండొచ్చు నెక్స్ట్ రెడీ చేసే కేక్లో. ఆ తర్వాత కొంచెం క్రీమ్ ఇలా పైన నేను తీసుకున్నానుగా తీసుకొని ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉంది స్పేస్ కనిపిస్తుంది అన్నప్పుడు నీట్గా ఆ స్పేస్ని అంతా మనం ఫిల్ చేసేయాలి. ఇలాగ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా నిదానంగా తీసుకుని ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయి, ఇప్పుడు మిడిల్ లేయర్లో కొంచెం గ్యాప్ వస్తుంది, ఎందుకంటే ఆ లేయర్ అనేది కొంచెం కరెక్ట్గా ఉండదు కాబట్టి అక్కడ గ్యాప్ వస్తుంది. అదంతా నీట్గా మనం సెట్ చేసుకోవాలి కేక్ బోర్డ్కి అలాగే కేక్ స్పాంజ్కి మధ్యలో గ్యాప్ లేకుండా ఇలా నీట్గా క్రమ్స్ ఎక్కడా లేకుండా క్రమ్ కోటింగ్ అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత వెంటనే ఒక టిష్యూ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకొని మన కేక్ బోర్డు అలాగే టర్న్ టేబుల్ వెంటనే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ వస్తేనే మన కేక్ అనేది ఫైనల్గా నీట్గా వస్తుంది. క్రమ్ కోటింగ్ చేసాం కదా, ఫైనల్ ఫినిషింగ్ చేసాక చేద్దాంలా అని అనుకోవద్దు. నీట్గా ఇలాగ చేసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ క్రమ్ కోటింగ్ చేసిన దాన్ని క్రమ్ కోటింగ్ చేసిన కేక్ ఫ్రిడ్జ్లో పెట్టాక నెక్స్ట్ మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఫైనల్ ఫినిషింగ్కి ఫిల్లింగ్ చేయాలి. తర్వాత దాని ముందు యూస్ చేసిన థింగ్స్ అన్నిటిని తీసేసి వాష్ చేసేయండి. స్పాచ్లు అవన్నీ మళ్ళీ యూస్ చేస్తాం కదా, క్రషెస్ అవి యూస్ చేసాం కదా, వాటి క్యాప్ పెట్టే దగ్గర అదంతా క్లీన్గా తుడిచేసి ఆ క్రషెస్ తీసేసి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇలాగ మనం యూస్ చేసిన ప్లేట్స్ అవన్నీ తీసేసి మీరు అక్కడ ఫ్రీ చేశాక నెక్స్ట్ మనం ఏం వర్క్ చేయబోతున్నాం, ఫైనల్ ఫినిషింగ్ చేయాలి. దానికోసం పైపింగ్ బ్యాగ్లో ఫ్రీ క్రీమ్ ఫిల్ చేసుకోవడం అవన్నీ మనం చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. స్క్రాపరు, స్పాచ్లా ఇవన్నీ నెక్స్ట్ మనం యూస్ చేస్తాం కదా, వాటన్నిటిని రెడీగా చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ ఇవన్నీ ఏమైనా మిగిలిపోతే అవన్నీ తీసేసేయండి అక్కడి నుంచి. అన్నీ అలా పెట్టుకుంటే మెస్సీ మెస్సీగా ఉంటుంది, వర్క్ చేసేటప్పుడు మనకే ఇబ్బందిగా ఉంటుంది. పక్కనే మన మనల్ని ఇసిగించి వర్క్ చేసేటప్పుడు ఇబ్బంది పెట్టే పిల్లల్ని అయితే తీసేయలేములేండి, వాళ్ళని అక్కడే ఉంచేసి మన వర్క్ మనం చేసుకోవాలి. నేను ఎప్పుడు ఫినిషింగ్ చేసుకున్నా సరే పైపింగ్ బ్యాగ్లో ఫిల్ చేసుకొని క్రీమ్ అనేది నేను అప్లై చేసుకుంటాను. నాకు ఇలా అయితే ఈజీగా అనిపిస్తుంది, ఈవెన్గా స్ప్రెడ్ చేయడానికి కూడా మనకు ఉంటుందన్నమాట. కొంతమంది డైరెక్ట్గా తీసుకొని స్పాచులాతో పెట్టేస్తారు, వస్తే గుడ్, రాకపోతే మాత్రం ఇలా చేసుకోండి. నాకు అలా అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, నాకు కొంచెం హార్డ్ అని కూడా అనిపిస్తుంది అనమాట. నాకు ఇలా అంటే నాకైతే ఈజీగా అనిపిస్తుంది. ఇలాగా ఒక లార్జ్ పైపింగ్ బ్యాగ్స్లో కూడా సైజెస్ ఉంటాయి, medium, S size, M size, L size అనేసి పైపింగ్ బ్యాగ్లో కూడా ఉంటుంది. మీడియం సైజు అలాగే మీరు లార్జ్ సైజ్ తీసుకోండి. ఏమైనా డిజైన్స్ అలా వేసేటప్పుడు చిన్న చిన్న కొన్ని కొన్ని ఫ్లవర్సే వేయాలి అనుకోండి, మీడియం సైజ్ యూస్ చేయండి. ఇలా ఎక్కువ క్రీమ్ మనం యూస్ చేయాలనుకున్నప్పుడు లార్జ్ పైపింగ్ బ్యాగ్ అయితే తీసుకోండి. పైపింగ్ బ్యాగ్ కూడా చిన్న కట్టు పెట్టండి, అప్పుడు క్రీమ్ అనేది తక్కువ వస్తుంది. ఇలాగ మొత్తం కేక్ నిండా క్రీమ్ ఫిల్ చేసుకున్నాక ప్యాలెట్ నైఫ్ తీసుకొని పైన సర్ఫేస్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసి, అలాగే సైడ్ సర్ఫేస్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసి, నేనైతే ఈ మధ్య స్టీల్ స్క్రాపర్ యూస్ చేస్తున్నాను, వర్క్ బాగుంది, మీకు దొరికితే కూడా తీసుకోండి. నేను ఆన్లైన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలా మనకు కావాల్సిన ఫినిషింగ్ చేసుకున్నాక తర్వాత మళ్ళీ మనకి కేక్ బోర్డ్కి అయితే క్రీమ్ అదంతా అంటి ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసేయండి. గొంతు నొప్పి వస్తుంది, కంటిన్యూస్గా వాయిస్ ఓవర్ చేస్తూనే ఉన్నాను. మీరు చూసినట్లయితే పక్కన నాకు వాటర్ బౌల్ ఉంది, అలాగే ఒక బాక్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాను. మనం ఫినిషింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్రీమ్ వస్తుంది కదా, దాన్ని తీసి పెట్టడానికి ఒక బాక్స్ తెచ్చిపెట్టుకుని అది మళ్ళీ మనం యూజ్ చేయొచ్చు నెక్స్ట్ డిజైన్కి. అలాగా తర్వాత ఈ వాటర్ ఎందుకు తెచ్చిపెట్టుకున్నామంటే మనం నీట్ ఫినిషింగ్ చేయాలనుకున్నప్పుడు మనకి వాటర్ యూజ్ అవుతాయి అన్నమాట. మనం వెంట వెంటనే దీన్ని ఏమిటి ప్యాలెట్ నైఫ్ని, స్క్రాపర్ని వాష్ చేస్తుంటాం. ఊరికి అటు ఇటు పరిగెత్తకుండా ఇలా ఒక బౌల్లో వాటర్ తెచ్చిపెట్టుకొని మీరు చక్కగా దాంట్లో వాష్ చేసి ఒక క్లాత్ కూడా పెట్టుకుంటారు కదా, ఆ క్లాత్ తుడుచుకొని మీరు యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది నూరు ఫోర్టీన్ నోజులు, వన్ ఫోర్ నోజులు అనమాట. ఈ నూరు ఫోర్టీన్ నోజులు అంత డిజైన్ నీట్గా రావట్లేదు, కానీ మీరు ఫార్టీ సిక్స్ నోజులు అయితే తీసుకోండి. కేక్ డిజైన్ ప్రకారం ఇలాగైతే ఉందనమాట. ఇలాగా డిజైన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే నూరు ఫోర్టీన్ వన్ ఫోర్ యూస్ చేస్తున్నాను, మీరైతే నూరు ఫార్టీ సిక్స్ నోజులు అయితే కొనుక్కోండి. తర్వాత నేను చాక్లెట్ గనాష్తో హస్బెండ్ అలాగే డాడ్ అనేది రాశాను అనమాట. నేను ఇది వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇవిలాగా ఏదైనా రాసేటప్పుడు నా చేతులు షివర్ అవుతాయి, కెమెరా ఉందంటే ఇంకా షివర్ అవుతాయి. నేను ముందు ప్రశాంతంగా ఇది రాసుకున్నాను. ఇంట్లో కేక్ అనుకోండి అటు ఇటు పోయినా పెద్ద ఏం లేదు, కానీ ఇది ఆర్డర్ కేక్ కదా, అందుకని దీన్ని ఏమంటారు రిస్క్ తీసుకోలేదు. కెమెరా ఆఫ్ చేసుకొని అంటే వీడియో షూట్ చేయలేదు, ప్రశ నిదానంగా రాసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క వీక్నెస్ ఉంటుంది కదా, నాకు రాయడం వీక్నెస్ అనమాట. చే రాసేటప్పుడు నా చేతులు వణుకుతాయి. నేనేం గొప్పగా చెప్పుకోను, నాకు అన్నీ వచ్చని, ఇది నా ప్రాబ్లం. రాసేటప్పుడు ఇలాగ కేక్ మీద హ్యాండ్స్ అనేవి షివర్ అవుతాయి. తర్వాత గోల్డ్ బాల్స్ జీరో సైజు ఉంటాయి కదా పైన, అలాగే నేను సైడ్స్ని కూడా స్ప్రెడ్ చేశాను. తర్వాత నేను మార్నింగ్ ఒకటి ఫౌండెంట్ హార్ట్స్ చేసుకున్నాను. నేను అది డ్రై అవ్వడానికి ప్లేట్ ఒక పక్కన పెడితే మా వారు డ్యూటీ నుంచి వచ్చి చూసుకోకుండా దాని మీద బ్యాగ్ వేసేసారు. తర్వాత ఇంకేం చేద్దామనేసి లాస్ట్ మినిట్లో మళ్ళీ నేనేం చేశానంటే రెడ్ కలర్ ఒక ఫ్యూ డ్రాప్స్ పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ క్రీమ్ అంతే వేసుకొని మంచిగా దాంట్లోనే ఇలాగా ఏమంటారు సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రఫ్ చేసి ఆ తర్వాత కట్ పెట్టాను అనమాట. కట్ పెట్టి ఇలాగ హార్ట్ అయితే వేసుకుంటున్నాను పైపింగ్ బ్యాగ్తో. ఇది కూడా బాగానే ఉంది. ఒకవేళ మార్నింగ్ అంత కష్టపడకుండా ఉంటేనే బెటర్ ఏమో అనిపించింది నాకు. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే ఖర్చు అయింది ఆ టైం మార్నింగ్ హార్ట్స్ చేసేటప్పటికి, కానీ అవి పాడైపోయినాయి. ఇంకా లాస్ట్ మినిట్లో అప్పటికప్పుడు చేయడానికి అవ్వదు కదా, ఇలా అయితే చేశాను. ఇలా అయినా బాగున్నాయి. ఇలా బోర్డర్ మీద కూడా హార్ట్స్ అయితే ఉన్నాయి. పైన సేమ్ నోజిల్తో కింద బోర్డర్ కూడా వేసాను అనమాట. ఇక్కడ కూడా హార్ట్స్లా వేసుకొని అక్కడక్కడైతే వాళ్ళు ఇచ్చిన పిక్చర్లు ఇవి ఉన్నాయన్నమాట. గోల్డెన్ ఫ్లేక్స్ గోల్డెన్ ఫ్లేక్స్ అక్కడక్కడ అంటించాను. తర్వాత మీకు వెయిట్ కూడా చూపిస్తాను చూడండి. అండి సిక్స్ హండ్రెడ్ పైన వచ్చేసింది ఆ కేక్ వెయిట్ అయితే. మీరు వన్ కప్ తీసుకున్నా సరిపోతుంది. కొంచెం క్రీమ్ అనేది నేను చెప్పాను కదా, స్పాంజ్ ఎక్కువ పెట్టాను, క్రీమ్ చాలా తక్కువ పెట్టాను, మీరు చూసారు కదా. ఫైనల్ లుక్ అయితే కేక్ ఇలా ఉంది. మీకు ఈరోజు వీడియోలో నేను చెప్పినవన్నీ అర్థమైనా లేదో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే కేక్ ఎలా అనిపించింది, డిజైన్ మీకు నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.